రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. హుస్నాబాద్ ఎన్నికల నేపథ్యంలో Congress party screening committee chairman Tummala Nageswararao పార్టీకి చెందిన 20 మంది అభ్యర్థులను ఫైనల్ చేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. హుస్నాబాద్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న 20 మంది అభ్యర్థులను ప్రజలు గెలిపించాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేశారు. గత 2 సంవత్సరాలుగా నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులను ప్రజలు ఆమోదిస్తూ 20 సీట్లు గెలిపిస్తే మరింత ఉత్సాహంతో అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించడానికి అవకాశం కలుగుతుందని అన్నారు.
అభ్యర్థుల జాబితాను విడుదల చేశాడు. అందుకు సంబంధించిన కాపీని మీకు ఈ సందర్భంలో విడుదల చేయడం జరిగింది. కౌన్సిలర్లను హుస్నాబాద్ సంబంధించి 100కి 100% గెలిపించమని హుస్నాబాద్ మున్సిపల్ ఓటర్లందరినీ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఓటర్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఎన్నికల్లో ఓటుకు విజ్ఞప్తి చేయాలి కాబట్టి నేను హుస్నాబాద్ ఓటర్లందరికీ మనస్ఫూర్తిగా గత 2 సంవత్సరాలుగా హుస్నాబాద్ కేంద్రంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పనులను ఆమోదిస్తూ ఇంకా మాకు ఉత్సాహాన్ని ఇస్తూ భవిష్యత్తులో హుస్నాబాద్ను అగ్రభాగాన నిలబెట్టడానికి హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో 20కి 20 సీట్లు గెలవడం అనేటువంటిది మాకు ఒక నూతన ఉత్సాహాన్ని, మరింతగా పనిచేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. గత 2 సంవత్సరాలుగా హుస్నాబాద్కు సంబంధించి ఊరు పెరిగితే ఉపాధి పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి, విద్యా అవకాశాలు వస్తే ఈ ప్రాంత ప్రజలకు బాగు జరుగుతుందని, ప్రాజెక్టు నిర్మాణం ద్వారా వ్యవసాయ రంగం అభివృద్ధి జరుగుతుందని.